హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో healthy and quick tasty cake రెసిపీని చూపించబోతున్నాను అనమాట. ఈ కేక్లో నేను మైదా లాంటివి బేక్ చేసే పని లేకుండా, వంట సోడా, బేకింగ్ సోడా లాంటివి యూస్ చేయకుండా ఈజీ అండ్ క్విక్ cake రెసిపీని చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయిని ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఇందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఘీని యాడ్ చేసి ఘీని వేడి చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఘీ పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఘీ ఫ్లేవర్ ఇష్టం లేనట్లయితే అందులో ఏదైనా రీఫైన్డ్ ఆయిల్ని, స్మెల్లెస్ ఆయిల్ని ఏదైనా యూస్ చేయొచ్చు అనమాట. ఇందులో 1 కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుని ఈ ఘీ అంతా కూడా బొంబాయి రవ్వ బాగా అబ్జర్వ్ చేసుకుని మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు స్టవ్ను సిమ్లో పెట్టేసి ఇలా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం పక్కకు జరిగినా కూడా రవ్వ మాడిపోయి cake అంతా కూడా మాడిపోయిన స్మెల్ వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఒక 3 మినిట్స్ తర్వాత ఈ రవ్వ అంతా కూడా కాస్త రంగు మారినట్టుగా మంచి ఫ్లేవర్ వస్తుంది, ఘీ స్మెల్. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వంతా కూడా ఒక వెడల్పాటి సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇక్కడ రవ్వ కాస్త వేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని కాస్త రవ్వ చల్లారనివ్వండి. ఎందుకంటే ఇందులో యాడ్ చేసే పాలు కాస్త గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి రవ్వ కూడా వేడిగా ఉంటే ముద్ద కట్టేస్తుంది. చూడండి, ఇక్కడ నేను రవ్వంతా కూడా మంచి దూర దూరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి పక్కన పెట్టేశాను. ఇక్కడ కాస్త గోరువెచ్చగా ఉన్న పాలు ఈ రవ్వలోకి యాడ్ చేస్తున్నాను. 1 కప్పు రవ్వకి 3 కప్పుల కాచి కాస్త గోరువెచ్చగా ఉన్న పాలను యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్పూన్తో కదిపితే రవ్వంతా కూడా మునిగిపోయి పాలు పైన తేలుతూ ఉండాలన్నమాట. మనం ఇలా స్పూన్తో ఈ రవ్వంతా కూడా ఇలా స్మాష్ చేసుకునే ఒక 2-3 మినిట్స్ లోపలనే రవ్వంతా కూడా కాస్త ముద్దలాగా తయారవుతుంది. చూడండి, ఇక్కడ నేను 2 నిమిషాలు ఇలా సర్కిల్లా తిప్పుతుండగానే ఈ రవ్వంతా కూడా కాస్త ముద్ద కట్టినట్టు కనిపిస్తుంది కదా. చూడండి, ఇలా రవ్వంతా కూడా కాస్త లూజ్ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు మనం చల్లారబెట్టుకునే వరకు ముద్దలాగా కట్టేస్తుంది అనమాట. ఈ రవ్వంతా కూడా కాస్త లూజ్ లూజ్గా ఉంటే ఈ రవ్వ కూడా పాలల్లో ఉడికిపోయి ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ముద్దగా ఉన్నప్పుడే దీనిపై ఒక మూత పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా నాననివ్వండి. ఇక్కడ నేను రవ్వను పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి మందమైన కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని కాస్త ప్రీ హీట్ చేసుకోవాలి. కడాయి కాస్త హీట్ అయిపోయిన తర్వాత మరొక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఘీని యాడ్ చేసి హీట్ చేస్తున్నాను. ఇది షుగర్ క్యారమెల్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ మీరు అదే ప్లేస్లో ఘీ ఇష్టం లేకపోతే బటర్ లేదా రీఫైన్డ్ ఆయిల్ని కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతోటి 1 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ ఏది యాడ్ చేయట్లేదండి. డైరెక్ట్గా ఇలా ఘీ మొత్తం ఘీలోనే కరిగిపోయి క్యారమెల్ లాగా ప్రిపేర్ అవుతుంది. మీరు ఇక్కడ షుగర్ తినని వాళ్ళైతే బెల్లంని కూడా యాడ్ చేయొచ్చు. At the same time sweet ఎక్కువగా ఉండే వాళ్ళనుకుంటే ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు వరకు షుగర్ని యాడ్ చేయొచ్చు అనమాట. ఈ క్యారమెల్ సిరప్ అంతా కూడా మనం స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉంటే ఒక 3 మినిట్స్ తర్వాత ఇలా ప్రిపేర్ అవుతుంది. మరొక 2 నిమిషాల పాటు ఇలా కదుపుతూ ఉంటే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఇలా కాస్త ప్రిపేర్ అవుతుంది. మరొక 3 నిమిషాల తర్వాత పర్ఫెక్ట్ క్యారమెల్ తయారవుతుందన్నమాట. ఇలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రవ్వని యాడ్ చేయాలి. రవ్వ యాడ్ చేసేటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఎందుకంటే రవ్వ యాడ్ చేసి మనం ఇలా కదుపుతున్న సమయంలో ఈ క్యారమెల్ అంతా కూడా స్టిక్కీ స్టిక్కీగా ఒకటే దగ్గర ఉండిపోయి రవ్వ సరిగా కలవదు. ఇలా కొంచెం గట్టిగా స్మాష్ చేసుకుంటూ ఈ వైట్ పార్ట్ అంతా కూడా బ్రౌనిష్గా చేంజ్ అయ్యేలోపు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కాస్త 70% కలిసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మొత్తం బ్రౌనిష్లా మారిన తర్వాత ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఘీని యాడ్ చేసి మళ్ళీ కలుపుకోండి. ఇలా కలుపుకుంటే కడాయి నుంచి రవ్వ అంతా కూడా చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఈ రవ్వని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఏదైనా స్టీల్ గిన్నెని తీసుకోండి. ఇంట్లో ఉండే స్టీల్ గిన్నెని తీసుకొని దానికి నెయ్యి కానీ లేదా నూనె కానీ అప్లై చేయండి. లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే ఇంకా చాలా ఈజీ అండి, బటర్ పేపర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేయించకుండా డైరెక్ట్గానే యాడ్ చేసేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఉన్న మీరు ఇష్టపడే ఏ డ్రై ఫ్రూట్స్ అంతా కూడా ఇందులో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ మిశ్రమం అంతా కూడా ఇలా డ్రై ఫ్రూట్స్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎయిర్ గ్యాప్స్ ఏవి లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే cake డిమోల్డ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా cake లానే కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలా ఇదంతా కూడా ఇలా గట్టిగా ఒత్తేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ట్యాప్ చేసి చూడండి, ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో ఒక 15 నిమిషాలు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ప్లేట్లోకి ఇలా డిమోల్డ్ చేసుకుంటే పర్ఫెక్ట్ cake రెడీ అయిపోతుంది. ఈ కేక్ని ఎప్పుడే కానీ డిమోల్డ్ చేసుకునేటప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాతనే డిమోల్డ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. Perfect easy and healthy cake రెసిపీని ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి. ఎంతో హెల్తీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందన్నమాట. సో ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని కమెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. And like, subscribe.